IT raids. <chuckles>
Rights అంటే అంత కలెక్షన్స్ పోస్టర్స్ చూసి వాళ్ళు నిజంగా ఫ్యాన్సా లేకపోతే నిజంగా కలెక్ట్ చేసిందా డాక్యుమెంట్స్ కోసం వచ్చారు.
ఆ!
సినిమా పండితులు పెద్ద పెద్ద వారు, మేము సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు కదా, వాళ్ళంతా ఏంటంటే కంపల్సరీ 300 crores దాటుతుంది ఊపు చూసి అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
రాజమౌళి గారి తర్వాత ఒక్క ఫ్లాప్ కూడా లేని సినిమాగా ఈ 2025కే బిగ్ బ్లాక్ బస్టర్ అవుతుందేమో చూడాలి. ఇంకా తండేలు ఇవన్నీ చాలా ప్రభాస్ గారి సినిమాలు, చిరంజీవి గారి సినిమాలు ఈ ఇయర్లో ఉన్నాయి కాబట్టి విషయం అంటే ఇప్పుడు అనిల్ రావిపూడికి బాలకృష్ణ కూడా సరెండర్ అయ్యారు కాబట్టి భగవత్ కేసరి లాంటి అవుట్పుట్ సినిమా అంత బాగా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి గారి సినిమా కూడా ఆయన మార్క్ కామెడీ లేకపోతే ఇప్పుడు అనిల్ రావిపూడికి కూడా ఒక స్టార్ డైరెక్టర్ స్టేజ్ వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఒక డైరెక్ట్ రాజమౌళి గారు అంటే కథ, కథనం, యాక్షన్ ఓరియంటెడ్ కోరుకుంటారు జనాలు.
వెంకటేష్ గారి సినిమా అంత రికార్డులు బద్దలు కొట్టేసి అంత సంపాదించేసిందా? దిల్ రాజు గారి ఇంటి మీద ఏకంగా రైడ్స్ జరిగినాయి. IT raids. <chuckles>
Rights అంటే అంత కలెక్షన్స్ పోస్టర్స్ చూసి వాళ్ళు నిజంగా ఫ్యాన్సా లేకపోతే నిజంగా కలెక్ట్ చేసిందా డాక్యుమెంట్స్ కోసం వచ్చారు. కానీ sankranthiki vasthunnam రియల్ హిట్ అనేది మనకు విజువల్స్లోనే కనబడుతుంది.
ఆ!
ఎందుకంటే ప్లాస్టిక్ చైర్లు వేసి మరీ కూర్చోబెడుతున్నారు సినిమా హాల్ ఫుల్ అయినా కూడా, అంటే రియల్ హిట్ ఇన్ ఫిలిం అని చెప్పుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఎందుకంటే 45 crores పెట్టిన సినిమా 100 కోట్లు దాటడం అనేది ఈజీ కాదు ఈ టైంలో.
ఆ!
ఎందుకంటే ఓటీటీసు
అంటే దిల్ రాజు గారు ఇంకేమన్నా దాచేసారంటారా? 100 కోట్లు మించే వచ్చినాయేమో అని చెప్పేసి డౌటా IT వోళ్ళకి?
అంటే డౌట్ అంటే చాలామంది క్రెడిట్ ఇది సినిమా పండితులు పెద్ద పెద్ద వారు, మేము సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటారు కదా, వాళ్ళంతా ఏంటంటే కంపల్సరీ 300 crores దాటుతుంది ఊపు చూసి అన్నారు.
<chuckles> ఆ! ఆ! హ్మ్. హ్మ్.
26 వరకు దీనికి టైం ఉంది, ఫిబ్రవరి వరకు కూడా రావచ్చు. ఎందుకంటే అప్పటి వరకు ఏ సినిమాలు లేవు.
హ్మ్.
ఫిబ్రవరిలోనే తండేలు వచ్చేంత వరకు అంటే అల్లుడు వచ్చేంత వరకు మామ సినిమానే నడుస్తుందేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ అంతా సురేష్ బాబు గారు అండ్ మన అల్లు అరవింద్ గారు కాబట్టి తండేలు వచ్చేంత వరకు sankranthiki vasthunnam ఆడిపిస్తారేమో, అప్పటి వరకు 300 crores పక్కా అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వెంకటేష్ గారి కెరీర్లోనే the biggest hit. Anil Ravipudi గారు మహేష్ బాబుతో గారు కూడా చేసినా కూడా వెంకటేష్ గారితో చేసిన 2 సినిమాలు 100 కోట్లు దాటడం, 3 సినిమాలు మర్చిపోయినా F3 కొంచెం యావరేజ్ ఉన్నా కూడా అది 100 కోట్లు దాటింది సినిమా బడ్జెట్ పరంగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి 3 సినిమాలు ఒక వెంకటేష్ గారి కెరీర్లోనే కాకుండా మన అనిల్ రావిపూడికి కూడా మంచి ఊపు వచ్చింది. ఆయన మహేష్ బాబు గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు. కానీ ఒక వెంకటేష్ గారు ఒక ఫ్యామిలీ మూవీతో ఆయన ఈ 300 మార్క్ అనేది దాటుతున్న రాజమౌళి గారి తర్వాత దాటుతున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి. అండ్ రాజమౌళి గారి తర్వాత ఒక్క ఫ్లాప్ కూడా లేని సినిమాగా ఉన్నారు అంటే అది కూడా అనిల్ రావిపూడి గారే. రాజమౌళి గారిది సై కూడా యావరేజ్ ఉన్నా, ఇక్కడ F3 కూడా యావరేజ్ ఉన్నా కూడా అది బడ్జెట్ పరంగా ప్రొడ్యూసర్ని గట్టెక్కించింది. కాబట్టి రాజమౌళి గారి తర్వాత రియల్ హిట్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఆయన హిట్ని ఇంకా బాస్తో చేస్తున్నారు, మెగాస్టార్తో చేస్తున్నారు. కాబట్టి ఈ సినిమా ఎంతో క్రేజ్ తెచ్చింది కాబట్టి ఇంకా చిరంజీవి గారితో అంటే ఇంకా ఆటోమేటిక్లీ ఇంకా క్రేజ్ వస్తుంది. నిజంగా చాలా హెల్ప్ అయింది ఆయనకి, అనిల్ రావిపూడి గారికి. ఆయన చిరంజీవి గారితో సినిమా చేయడం, ఈ సినిమా అంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం, వెంకటేష్ గారు కెరీర్ క్లోజ్ అవుతుందా అని చాలామంది అన్నారు. అలాంటి టైంలో వెంకటేష్ గారికి కూడా ఒక ఆక్సిజన్ ఇచ్చింది ఈ సినిమా. ఆయన ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు, ఫ్యామిలీలో ఎంత బజ్ అనేది, ఫ్యామిలీలో వెంకటేష్ గారిని ఇంకా ఎంత ఇష్టపడుతున్నారు అనేది ఈ సినిమా మరోసారి నిరూపించింది భయ్య. నిజంగా రియల్లీ హిట్ ఈ సినిమా. ఈ 2025కే బిగ్ బ్లాక్ బస్టర్ అవుతుందేమో చూడాలి. ఇంకా తండేలు ఇవన్నీ చాలా ప్రభాస్ గారి సినిమాలు, చిరంజీవి గారి సినిమాలు ఈ ఇయర్లో ఉన్నాయి కాబట్టి ఈ 300 crore mark వచ్చే సినిమాలు దాటుతాయా లేదా చూడాలి భయ్య.
అంటే ఈ చిరంజీవి గారితో సినిమా కామెడీ అనుకుంటున్నారా లేకపోతే సీరియస్
ఆయన చెప్పారు ఘరానా మొగుడు టైప్లో నేను తీస్తాను, అల్లుడా మజాక టైప్లో. చిరంజీవి గారు ఫుల్ పర్మిషన్ ఇస్తే, ఎందుకంటే ముందు డైరెక్టర్ గారికి ఫుల్ పర్మిషన్ ఇవ్వాలి, స్క్రిప్ట్లో కూడా ఇన్వాల్వ్ కాకూడదు హీరోని అతను. చిరంజీవి గారు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారనేది అది మనకు ఆచార్య గురించి ఆయన చెప్పారు కాబట్టి కొరటాల శివ గారు.
<laughs> అంటే డైరెక్టర్ల విషయం లేకపోతే ఇన్వాల్వ్ అవుతారు, లేకపోతే ఎందుకు అవుతారు?
విషయం అంటే ఇప్పుడు అనిల్ రావిపూడికి బాలకృష్ణ కూడా సరెండర్ అయ్యారు కాబట్టి భగవత్ కేసరి లాంటి అవుట్పుట్ సినిమా అంత బాగా వచ్చింది. ఈరోజు వెంకటేష్ గారు డైరెక్టర్ని నమ్మారు కాబట్టి ఆయన ప్రమోషన్స్లో ప్రతి ప్రమోషన్స్లో అలా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఈరోజు సినిమా అంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఎందుకంటే సీనియర్ హీరోని పెట్టుకొని ఎక్కడంటే అక్కడ తిప్పారంటే నిజంగా వెంకటేష్ గారు డైరెక్టర్కి సరెండర్ అయినట్టే కదా. ఎందుకంటే ఆయన ప్రతి టీవీకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది 100 కోట్లు ఎందుకు దాటలేదు అంటే ప్రమోషన్సే. ఇప్పుడు ఆయన సినిమా రిలీజ్ అయినట్టు ఫ్యాన్స్కే తెలుస్తుంది తప్ప పబ్లిక్లో ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు అసలు ఎప్పుడు రిలీజ్ అయింది పవన్ కళ్యాణ్ సినిమా అంటారు. ఎందుకంటే ఖాళీ ఆయన ప్రీ రిలీజ్కి వచ్చి చెప్పేస్తారు. రామ్ చరణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, ఇంకా మన పెద్ద పెద్ద హీరోలు అంతా ప్రీ రిలీజ్కి వచ్చేసి చెప్పేసి వెళ్ళడం వల్లనే వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినట్టు కూడా కొంతమందికి ఓన్లీ ఫ్యాన్స్కే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంట్లో ఉన్న ప్రేక్షకులకు కూడా తెలిసిందంటే వీళ్ళు టీవీలో కూడా వెళ్ళారు. ఆ సుమా అడ్డా కానీ, మనం చిన్న వెంకటేష్ గారిని కూడా తీసుకెళ్ళడం జరిగింది, మన విష్ణుప్రియ షోకి కూడా తీసుకెళ్లారు. కాబట్టి నిజంగా ప్రమోషన్స్ ఇంత బాగా చేశారు కాబట్టి ఈరోజు కలెక్షన్స్ కూడా అంత వస్తున్నాయి. ఈ సినిమా రాబోయే డైరెక్టర్స్కి, రాబోయే సినిమాలకి ఒక ట్రెండ్ మార్క్ అయింది. అంటే ప్రమోషన్స్ ఎలా చేసుకోవాలి, జనాల్లో సినిమాని ఎలా తీసుకెళ్ళాలి అనే గుణపాఠం.
అంటే అనిల్ రావిపూడి గారి కలెక్షన్స్ గ్రాడ్యువల్గా అలా పెరుగుతూ వెళ్తున్నాయి. 25 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు, ఇప్పుడు 300 కోట్లు అంటున్నారు.
అవును అవును,
ఇప్పుడు చిరంజీవి గారి సినిమా ఎంత సంపాదించారు, ఆ రికార్డు బ్రేక్ చేస్తా అంటారా?
చిరంజీవి గారి సినిమా కూడా ఆయన మార్క్ కామెడీ లేకపోతే ఇప్పుడు అనిల్ రావిపూడికి కూడా ఒక స్టార్ డైరెక్టర్ స్టేజ్ వచ్చింది. ఎందుకంటే ఒక డైరెక్ట్ రాజమౌళి గారు అంటే కథ, కథనం, యాక్షన్ ఓరియంటెడ్ కోరుకుంటారు జనాలు. అలా అనిల్ రావిపూడి కూడా కామెడీ కోరుకుంటారు. భగవత్ కేసరిలో కొంచెం కామెడీ మిస్ అయిందని ఆయన గురించి కంప్లైంట్ వచ్చింది. తర్వాత ఆయన బ్లాక్ బస్టర్ కామెడీ ఇచ్చారు. చిరంజీవి గారితో కూడా పూర్తిగా యాక్షన్ తీయలేరు, కామెడీ ఉంటేనే చిరంజీవి గారు కూడా కామెడీ టైమింగ్ బాగుంటుంది. చిరంజీవి గారి చంటబ్బాయి కానీ బావగారు బాగున్నారు కానీ దీంట్లో స్టోరీ ఉంటూ కామెడీ టైమింగ్ కూడా అద్దరు కొట్టారు మెగాస్టార్ గారు. అలా అన్నయ్య సినిమాలో కూడా సౌందర్య గారితో కామెడీ కూడా అద్దరు కొట్టారు. కాబట్టి చిరంజీవి గారు కామెడీ టైమింగ్ని అనిల్ రావిపూడి గారు నిజంగా మ్యాచ్ చేస్తే ఆ సినిమా ఇంకా 300 crores records వస్తాయని అనుకుంటున్నాను.
ఓకే అండి, thank you.